నమస్తే మిత్రులారా, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి IIIT Basara, అదే రకంగా మహబూబ్ నగర్లకు సంబంధించినటువంటి IIIT result అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది. 10th class marks ఆధారంగా మనకు సెలక్షన్ చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఈ 6 years integrated BTech program అనేటువంటిది మనం చేస్తాము. దీంట్లో బాసర అదేవిధంగా మహబూబ్ నగర్లో మెయిన్గా మనకు 20,258 అప్లికేషన్లు రావడం అనేటువంటి జరిగింది. దీంట్లో గవర్నమెంట్ స్కూల్స్లో ఎక్కువ శాతము, దాదాపు 79% అక్కడ మనకు సెలెక్ట్ కావడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. దాదాపు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే చాలామంది ఇక్కడ కేటగిరీ వైజ్గా మనకు కట్ ఆఫ్ అనేటువంటిది ఎంత వచ్చింది సార్ అనేటువంటిది చాలామంది అడిగారు. సో అన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. వీలైతే తప్పకుండా లైక్ చేయండి, ఫస్ట్ లైక్ చేయండి, ఇంత కష్టపడి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నందున. మెయిన్గా అదే రకంగా ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ అనేటువంటిది మనకు 7th July 2025 నుంచి ప్రారంభమవుతుంది. సీరియల్ నెంబర్ 1 to 564 ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 7th అంటే 7వ తారీఖు అటెండ్ కావాలి. అదేవిధంగా 565 నుంచి 1128 ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా 8th July attend కావాలి. అదే రకంగా 1129 నుంచి 1690 ఎవరైతే ఉన్నారో వాళ్ళు 9th July attend కావాలి. అంటే మొత్తం 1690 సీట్లు అనేటువంటిది మనకు ఉన్నాయనేటువంటిది స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. సో వీటి తర్వాత సెకండ్ కౌన్సిలింగ్ ఉంటుందా సార్ అని అడుగుతారు. ఫస్ట్ కౌన్సిలింగ్లో ఏమన్నా సీట్లు మిగిలిపోతేనే అది సెకండ్ కౌన్సిలింగ్కి వెళ్తారు. కాబట్టి ఇప్పుడు మనకైతే 9th July వరకు కౌన్సిలింగ్ అనేటువంటిది ఉంది. అయితే మెయిన్గా ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ మనకు 4th అంటే ఈరోజు 3:30కు ఈ రిజల్ట్ అనేటువంటిది రావడం అనేటువంటిది జరిగింది. అయితే మెయిన్గా ఇక్కడ మనకు తెలుసుకోవాల్సింది కేటగిరీ వైజ్గా కట్ ఆఫ్ అనేటువంటిది ఎంత ఉంది అనేటువంటిది ఒకసారి తెలుసుకుంటే మెయిన్గా ఇక్కడ చూడండి, the category wise cut off of as follows Basara and Mahabubnagar. చూడండి, ఓపెన్ కేటగిరీలో గర్ల్స్కు 579 ఉంటే బాయ్స్ కూడా 579 అనేటువంటిది మనకు ఓపెన్ కేటగిరీలో కట్ ఆఫ్ అనేటువంటిది కావడం జరిగింది. అదే రకంగా EWS 564 girls, అదేవిధంగా 564 బాయ్స్ సేమ్ ఉన్నాయండి. BCA 571, 572, అదే రకంగా BCB 578, అదే రకంగా 578, BCC 534 చాలా తక్కువ కట్ ఆఫ్ అనేటువంటిది ఉంది. అదేవిధంగా బాయ్స్లో 539. కాబట్టి బీసీసీలో చాలా తక్కువ మార్కులకి సీట్ రావడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా బీసీడీలో 579, అదే రకంగా బీసీడీ ఈక్వల్ టు ఓపెన్ తోటి కట్ ఆఫ్ అయినట్టే అవుతుంది మనకు సేమ్. అదేవిధంగా 579. అదే రకంగా బీసీఈలో 566, అదేవిధంగా సేమ్ 566. SC 1 వర్గీకరణ చేశారు కాబట్టి 1 566, 566. తర్వాత SC 2 568, 568. చూడండి, SC 3 572, 572. అదే రకంగా ST 569, 568 అనేటువంటిది బాయ్స్కు సంబంధించింది. అయితే ఇక్కడ మనకు బాసర ఉంది, దాంతో పాటుగా మనకు మహబూబ్నగర్ ఉంది. బాసరలో ఎన్ని మార్కుల వరకు వచ్చినాయి, అదేవిధంగా మహబూబ్నగర్లో ఎన్ని మార్కులు, అంటే దాదాపు వాళ్ళకు వచ్చినటువంటి మెయిన్గా ఎంతమంది girls cut off, boys cut off అనేటువంటిది క్లియర్ కట్గా ఇవ్వడం అనేటువంటి జరిగింది. అంటే ఇక్కడ మెయిన్ మనకు 579 అనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి కట్ ఆఫ్ మార్క్స్ అనేటువంటిది మనకి ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఇక్కడ చూడండి, the category wise cut off of as follows. బాసరలో ఎన్ని మార్కులు కట్ ఆఫ్ అయింది, తర్వాత మహబూబ్నగర్ ఇందాక మనం చెప్పుకున్నాము the overall cut off అండి. ఇక్కడ మనం చూసినటువంటిది ఏంటంటే ఓవరాల్ కట్ ఆఫ్, కానీ ఇప్పుడు చూసేటువంటిది ఏంటంటే ఇది బాసరలో 584, 584, EWS 565, 565, BCA 573, 573, BCB 578, 578, BCC 534, 539, అదే BCD 580, 580, BCE 566, 566, SC 567, 570, SC 2 569, 569, అదేవిధంగా SC 3 572, 573, తర్వాత ST 569, 569. ఇక్కడ చూడండి, ఇది మెయిన్గా మనకు ఉన్నటువంటి బాసరలో ఉన్నటువంటి కట్ ఆఫ్. మహబూబ్నగర్లో ఉన్నటువంటి కట్ ఆఫ్ ఓపెన్లో 579, 579, తర్వాత EWS 564, 564, అదే రకంగా BCA 571, 572. ఈ రకంగా మనకు ఎంబీఎన్ఆర్లో సంబంధించినటువంటి కట్ ఆఫ్ ఇవన్నీ కూడా. ఇంకా మెయిన్గా మనకు తెలవాల్సింది ఏంటంటే కేటగిరీ వైజ్గా ఎన్ని సీట్లు వచ్చాయి అనేటువంటిది ఒక్కసారి చూసినట్టయితే ఇక్కడ చూడండి, ఓసీ వాళ్ళు 9 మంది ఫీమేల్కు సీట్ రావడం అనేటువంటి జరిగింది, మేల్కు 6 మందికి సీట్ రావడం జరిగింది, మొత్తం 15 మంది. అదే రకంగా మెయిన్గా ఇక్కడ చాలా చాలా జాగ్రత్త మనం గమనించినట్లయితే బీసీబీ ఎవరైతే ఉన్నారో బీసీబీ కావచ్చు, అదేవిధంగా బీసీడీ కావచ్చు, వాళ్ళకే అత్యధిక సీట్లు అనేటువంటిది రావడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఇక్కడ చూడండి, ఈడబ్ల్యూఎస్ అనేటువంటిది 196, అదే రకంగా బీసీఏ 161, అదే రకంగా బీసీబీ 386 మెంబర్స్కు సీట్ రావడం అనేటువంటిది జరిగింది. బీసీసీ 16. అందుకనే ఇక్కడ మనకు చాలా జాగ్రత్తగా గమనించండి, బీసీసీ వాళ్ళ అదృష్టవంతులు అని చెప్పాము, ఎందుకంటే చాలామంది తక్కువ అప్లై చేసుకున్నారు. బీసీడీ 347 అనేటువంటిది ఇక్కడ మనకు సెలెక్ట్ కావడం అనేటువంటి జరిగింది. BCE 87, SC 19, 156, అదే రకంగా 111. ఓకే, ST 196 members ఇక్కడ సెలెక్ట్ కావడం జరిగింది. మొత్తం టోటల్ చూసినట్టయితే 1690 అనేటువంటిది మనకు టోటల్ ఇప్పుడు ఉన్నటువంటి సీట్స్ అన్నట్టు. ఇవి మెయిన్గా క్యాస్ట్ వారీగా ఎంతమంది సెలెక్ట్ కావడం జరిగింది అనేటువంటిది రూల్ ఆఫ్ రిజర్వేషన్ కావచ్చు, ఆ రకంగా ఇక్కడ తెలుసుకోవచ్చు. అదే రకంగా ఇక్కడ కూడా మనకు చూసినట్లయితే provisional selected as per category wise Basara, బాసరలో category వైజ్గా, అదే రకంగా మహబూబ్నగర్లో కేటగిరీ వైజ్గా, అంటే కేటగిరీ వైజ్గా ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే ఇక్కడ మనము డిస్టిక్ వారీగా ఎంతమంది సెలెక్ట్ అయ్యారనేటువంటి చూసినట్లయితే నిజామాబాద్ 297, అదే రకంగా సంగారెడ్డి 222, అదే రకంగా కామారెడ్డి 128, మహబూబాబాద్ 125, రాజన్న సిరిసిల్ల 117, మెదక్ 78, జగిత్యాల 66, అదే కరీంనగర్ 59, రంగారెడ్డి 59, పెద్దపల్లి 51, జనగామ 49, అదే రకంగా ఖమ్మం 46, అదే రకంగా సిద్దిపేట 45, ఆదిలాబాద్ 35, నిర్మల్ 34, భద్రాద్రి 33, మేడ్చల్ 32, అదే రకంగా మంచిర్యాల 30, సూర్యాపేట 30, నాగర్ కర్నూల్ 21 మన డిస్టిక్, అదేవిధంగా హైదరాబాద్ 20, మహబూబ్నగర్ 20, నల్గొండ 17, ములుగు 15, నారాయణపేట్ 15, అదే రకంగా వరంగల్ అర్బన్ 10, అదేవిధంగా యాదాద్రి 8, జోగులాంబ గద్వాల 6, వికారాబాద్ 6, వరంగల్ రూరల్ 6, అదే రకంగా కుమరం భీం ఆసిఫాబాద్ 5, అదేవిధంగా వనపర్తి 4, జయశంకర్ భూపాలపల్లి ఓన్లీ 1. కాబట్టి ఇట్లా అంటే మనకు క్యాస్ట్ వైజ్గా ఎంతమంది సెలెక్ట్ అయ్యారనేటువంటిది, డిస్టిక్లో ఎంతమంది సెలెక్ట్ అయ్యారనేటువంటిది క్లియర్ కట్గా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఇవి మనకు వచ్చినటువంటి సెలెక్టెడ్ లిస్ట్. వీళ్ళకు మనం 7, 8, 9వ తారీఖు వీళ్ళకి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళు అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఎప్పటికప్పుడు మీకు సపోర్ట్ ఉంటుంది. సరే, ఏది ఏమైనా ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం మన ఛానల్ని మీరు ఫాలో కాండి, అదే రకంగా లైక్ చేసుకోండి. సో ఏది ఏమైనా 100% అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఎవరైతే మనకు ఇక్కడ సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా కంగ్రాచులేషన్ తెలుపుకుంటాను. ఇంకా మెయిన్ ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ 158 అండర్ the special కేటగిరీకి సీట్లు కేటాయించారు. మొత్తం 1690 సీట్లు. అయితే ratio of girls boys among the selected అంటే girls 72%, boys 28%. Ratio govt school and private school, govt school వాళ్ళకు 88% అనేటువంటిది సెలెక్ట్ కావడం అనేటువంటి జరిగింది. అదే రకంగా ప్రైవేట్ స్కూల్ వాళ్ళు 12% అనేటువంటిది సెలెక్ట్ కావడం జరిగింది. Overall percentage students benefited of 24 deprivation score అనేటువంటిది 17 80% ఇది ఉపయోగించుకున్నారు. తర్వాత percent of private school, government residential school వాళ్ళు 20%లోనే ఉన్నారు. సో ఇవి మెయిన్గా ఉన్నటువంటి ఇంపార్టెంట్ న్యూస్. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.